ఇబ్బందులు చూసి ముఖ్యమంత్రి వారులు డబల్ ఇంజన్ సక్కర్ అన్నదాత సుగీభవా పిఎం కిసాన్ సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఒక రైతానికి ఇవ్వడం జరిగింది అంతేకాదు స్పింగ్ డ్రిప్పు సిస్టమ్ తొంభై పర్సెంట్ సబ్సిడీ ఎస్సీ ఎస్టీలకు హండ్రెడ్ పర్సెంట్ మిగతా వాళ్ళకి తొంభై పర్సెంట్ సబ్సిడీతో డ్రిప్ ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో రైతుల కోసం కానీ మిగతా అన్ని వర్గాల కోసం కానీ ఎంతో కష్టపడుతున్నాడు ఈ రాష్ట్రం మన ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలు పరుస్తున్నాడు ఈ స్త్రీ శక్తి స్త్రీ బస్సు కానీ ఉచిత గ్యాస్ కానీ తల్లికి వందనం కానీ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు ఇప్పుడు మన యువ నాయకుడు నారా లోకేష్ భవిష్యత్ నాయకుడు మన విశాఖపట్నంలో కూడా గూగుల్ సంస్థ తీసుకురావడం జరిగింది ఎందుకంటే ఇక్కడ మన రాష్ట్రంలో మన పిల్లల భవిష్యత్తు కూడా ఇప్పుడు ఆ గూగుల్ సమస్యకి ఎంతోమందికి కూడా